గడిచిన 11 ఏళ్ల నుండి భారత రాజ్యాంగంపై వివిధ రూపాలలో దాడి జరుగుతూ రాజ్యాంగ హక్కులు హరించే విధంగా కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కృషి చేస్తుందని, రాజ్యాంగాన్ని మార్చి గుత్తాధిపత్యం ప్రదర్శించాలని మానవ హక్కులను హరించి వేస్తుందని బోత్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొడ్డు గంగారెడ్డి అన్నారు. బోత్ మండల కేంద్రంలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మహాత్మా గాంధీ పూలమాలలు అర్పించి జై బాపు, జై భీం, జై సంవిధాన పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోడీ సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలను సంస్కరణల పేరిట చట్ట సవరణలు చేసి హక్కులను పొందకుండా ఉంచుతూ దేశాన్ని కులం పేరిట, మతం పేరిట విభజించే విధంగా రాజకీయ ప్రేరేపిత ఉద్యమాలు చేస్తోందని, దానికి వ్యతిరేకంగా భారత రాజ్యాంగ మూల సూత్రాలను కాపాడుతూ దేశ సార్వభౌమత్యాన్ని కాపాడటానికి ఈ పాదయాత్ర చేస్తున్నామని, ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే దేశం ఒకే చట్టం అనే పేరుతో విభజన రాజకీయాలు చేస్తుందని ఎద్దేవా చేశారు. రాజ్యాంగ రక్షణకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని, సంఘ్ పరివార్ విద్వేష రాజకీయాలను ప్రజలకు విడమర్చి చెబుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పసుల చంటి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గోర్ల రాజు యాదవ్, షేక్ షాకిర్, సుద్దర అరుణ్, గూడూరు వంశీరెడ్డి, వి రాజశేఖర్, బండారి గంగాధర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని.